Hi, this is Priya. Welcome to dnews. పట్టణంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో బుధవారం సాయంత్రం Chamber of Commerce and Industry Chilakaluripet area నూతన కమిటీ ప్రమాణ స్వీకారం జరిగింది. మాజీ మంత్రి, స్థానిక శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు ముఖ్య అతిథిగా పాల్గొని అధ్యక్షులు కొత్తమాసు శ్రీనివాసరావు, కార్యదర్శి అరికట్ల కోటేశ్వరరావు, ట్రెజరర్ కొప్పురావూరి రాధాకృష్ణ చే ప్రమాణం చేయించారు. అలాగే మాజీ జిల్లా అధ్యక్షులు ఆతుకూరి ఆంజనేయులు, ఉపాధ్యక్షులు తవ్వ నాగమల్లేశ్వరరావు, జాయింట్ సెక్రటరీ వెల్లంపల్లి శ్రీరాములు మిగతా సభ్యులతో ప్రమాణం చేయించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి ప్రత్తిపాటి మాట్లాడుతూ రాజకీయ పార్టీలకు, కుల మతాలకు అతీతంగా పనిచేయాలి అని నూతన కమిటీకి ఉద్బోధించారు. ఈ కార్యక్రమంలో వెల్లంపల్లి రవిశంకర్ అధ్యక్షత వహించగా జిల్లా అధ్యక్షులు ఏల్చూరి వెంకటేశ్వర్లతో పాటు పలువురు స్థానిక నాయకులు, ఆర్యవైశ్య ప్రముఖులు పాల్గొన్నారు.
పట్టణ ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు కొత్త కోటేశ్వరరావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే వారిని సాదరముఖంగా ఆహ్వానించవలసిందిగా కనమరమూడి రమేష్ గారిని కోరుతున్నాము. మాజీ.
అధికారంలో ఉన్న పనులు చేయించేదానికే చూసేవాడు. ఆ విధంగా మా ఆతుకూరి ఆంజనేయులు గారు, పెద్దలు ఏల్చూరు వెంకటేశ్వరరావు గారు అందరి ప్రభుత్వంలో ఎక్కడ కూడా ఏ వ్యాపారస్తుడు కూడా ధైర్యంగా మీ పనులు మీరు చేసుకోవాలి, మీ జోలికి ఎవరు రాకుండా మీకు కావాల్సిన సహకారాన్ని అందించడమే మా అందరి ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరి బాధ్యత. మా ఆతుకూరి గారు చెప్పి చిలకలూరిపేటలో ఎక్కడ వ్యాపారస్తులకి అభద్రత ఉండేటువంటి అవకాశం, ఆ అవకాశం కూడా ఇవ్వం. ఎవరైనా మీ జోలికి వస్తే ఇక వాడు జైలుకు పోవాల్సిందే, రెండో ఆలోచన కూడా ఉండదు. గత ప్రభుత్వంలో ఎన్ని ఇబ్బందులు పడ్డారో ఇక్కడున్న అందరికీ తెలుసు. ఎంతమంది బెదిరించారు, ఎంతమంది వసూళ్లు చేశారు, ఎన్ని రకాల అక్రమ కేసులు పెట్టారు, అనేక రకాలుగా ఇబ్బందులు పడ్డారు కూటమి ప్రభుత్వంలో. ఇప్పుడు అనుభవిస్తున్నారు వాళ్ళు, పరారైపోయారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళంతా టౌన్ వదిలిపెట్టి వెళ్ళిపోయారు, నియోజకవర్గం వదిలిపెట్టిపోయారు. ఈ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో అటువంటి అవకాశం నా పేరు చెప్పినా మీరు నా దృష్టికి తీసుకురండి. ఎక్కడ కూడా వ్యాపారస్తుల జోలికి కూటమి ప్రభుత్వంలో రావడానికి వీల్లేదు. పెట్టుబడులు పెట్టాలి, వ్యాపారం చేయాలి, సంపాదించాలి. ఆంజనేయులు గారు చెప్పినట్టు సమాజానికి సేవ చేయండి మీరు. తప్పకుండా మీకు పూర్తి సహకారం కూటమి ప్రభుత్వం నుంచి, నా నుంచి ఉంటుందని నేను మీకు తెలియజేస్తున్నాను. దీన్ని అడ్డం పెట్టుకొని మళ్ళా మీలో మీరు కూడా ఇబ్బందులు పడద్దు, గొడవలు పడద్దు. ఏది ఏమున్నా పూర్తి సహకారం నాది ఉంటుంది.
కాబట్టి మీరు కూడా సర్వీస్ ఓరియంటెడ్ ఒక ఆర్గనైజేషన్ పేరుతో పది మందికి ఏ విధంగా సహాయపడాలి, పది మందికి ఇబ్బంది వచ్చినప్పుడు ఏ విధంగా అండగా ఉండాలి అనేటువంటి ఆలోచన చేయండి. అవకాశం వచ్చింది చాంబర్ ఆఫ్ కామర్స్ ఇక్కడ కూడా చాలా రోజుల తర్వాత శ్రీనివాసరావు గారికి అవకాశం వచ్చింది. శ్రీనివాసరావు గారు మంచివాడు, వాళ్ళ తండ్రి గారు కూడా నాకు బాగా తెలుసు కాబట్టి ఒక మంచి కొంతమాస కృష్ణారావు గారు ఆ ఫ్యామిలీ నుంచి శ్రీనివాసరావు గారు కానీ, కోటేశ్వరరావు కానీ, మన రాధాకృష్ణ గారు, కమిటీ సభ్యులందరూ సమన్వయంతో చేసుకోండి. దీనికి రాజకీయాలు పొలమొద్దు. చాంబర్ ఆఫ్ కామర్స్ అంటే ఒక ఐక్యతగా ఉండండి. రాజకీయాలు పులిమో గ్రూపులు చేయాలనో దీన్ని అడ్డం పెట్టుకొని వేరే ఆలోచనలు చేస్తే ఈ చాంబర్ ఆఫ్ కామర్స్ ఇండస్ట్రీకి చెడ్డ పేరు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కూటమి ప్రభుత్వంలో ఏ అవకాశాలున్నా మీరు అవి సద్వినియోగం చేసుకోండి. ఏ అవకాశాలున్నా వ్యాపార అభివృద్ధికి ఒక మంచి ఆలోచనతో ముందుకు నడవండి. అదేవిధంగా మీరు చేస్తే మీకు కూడా మీ కమిటీకి మంచి పేరు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ ప్రభుత్వంలో అనేక అవకాశాలు ఉన్నాయి. చంద్రబాబు గారి నాయకత్వంలో పెట్టుబడులు తీసుకురావడంలో కానీ, బ్యాంకులు ప్రోత్సహించడంలో కానీ, పథకాలు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మీకు అందించేటువంటి దాంట్లో కానీ, అనేక రకాలైనటువంటి ప్రైమ్ మినిస్టర్ ప్రోగ్రామ్స్ కూడా పదమూడు రకాల ప్రోగ్రామ్స్ ఉన్నాయి. దానికి మీరందరూ కష్టపడి ఎవరైతే కొత్తగా ఎంటర్ప్రైనర్స్ వస్తున్నారో, వ్యాపారం చేయాలనుకునే వాళ్ళు వస్తున్నారు, ఎవరైతే ఇండస్ట్రీ పెట్టాలనుకునే వాళ్ళు వస్తున్నారో, ఆ పిఎంఈజీపీలో ఉన్నటువంటి పథకాలన్నీ మీరు సద్వినియోగం చేసుకొని బ్యాంకర్స్తో మంచి రిలేషన్ మెయింటైన్ చేసి చేస్తే మీకు మంచి పేరు ప్రతిష్ట వచ్చేటువంటి అవకాశం ఉంది. చిలకలూరుపేటలో అనేక అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు మనకు బ్రహ్మాండమైన రింగ్ రోడ్లు వచ్చినాయి చుట్టూరు. ఎంత గ్రో కావాలంటే అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనకు ఉంది ఈరోజు. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. పరిశ్రమలు రావాలి. చిన్న పరిశ్రమ కావచ్చు, పెద్ద పరిశ్రమ కావచ్చు, చిన్న వ్యాపారం కావచ్చు, పెద్ద వ్యాపారం కావచ్చు. ఈ కార్యక్రమంగా భావించకుండా
పదవిని అధికారికంగా భావించకుండా బాధ్యతగా చేస్తాము.
బాధ్యతగా చేస్తాను. పట్టణంలోని చిరు వ్యాపారులు, వర్తక వాణిజ్య వర్గాల వారికి
పట్టణంలోని చిరు వ్యాపారులు, వర్తక వాణిజ్య వర్గాల వారికి అండదండలుగా నిలుస్తూ ఇటు వ్యాపారస్తులకు అటు ఆఫీసర్లకు
అండదండలుగా నిలుస్తూ ఇటు వ్యాపారస్తులకు అటు ఆఫీసర్లకు సంధానకర్తగా వ్యవహరిస్తాను.
సంధానకర్తగా వ్యవహరిస్తాను.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా వారికి లభించే ఆర్థికపరమైన రుణ సౌకర్యాలను కలుగజేయుటకు
వారికి లభించే ఆర్థికపరమైన రుణ సౌకర్యాలు కలుగజేయుటకు వ్యాపారస్తులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా.
వ్యాపారస్తులకు ఎలా
ఆకుకూరు ఆంజనేయులు గారి చేతుల మీదుగా vice presidents vice presidents vice presidents మొత్తం నలుగురు, హాజరైన వైస్ ప్రెసిడెంట్ ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము.
వారందరికీ కూడా మా యొక్క పురపాలక సంఘం తరఫున కూడా వారికి వారందరికీ కూడా మా యొక్క పురపాలక సంఘం తరఫున కూడా
తప్పనిసరిగా నిర్వహించి చిలకలూరిపేట కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి వ్యాపార వర్గాలందరికీ.
ఈరోజు.